అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో ఆర్థికంగా బాగుండే వాళ్ళు రూముల్లో ఉన్నారు కదండి. 14వ నంబర్ రూమ్లో ఉండే వాళ్ళని మీకు పరిచయం చేస్తూ వాళ్ళ రూమ్ కూడా home tour చేసేద్దాం ఈరోజు, ఓకేనా? వెళ్దాం, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. 14వ నంబరు, వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు, ఆల్రెడీ నేను చెప్పిన home tour చేస్తానన్నట్లుగా. గంగా.
నమస్తే మా.
నమస్తే నాన్న. అయిన టిఫిన్?
అయిపోయింది. అయింది మా.
ఏం చేస్తారమ్మా?
గృహలక్ష్మి మా ఇంట్లో.
ఏం చేస్తున్నారా?
మేమా టైలరింగ్ పని కదమ్మా. కొంచెం వర్క్ ఉంటే పండగ వస్తుంది, కొంచెం వర్క్ చేసుకుంటున్నాము.
అవునా? ఓకే.
రూమ్స్ లో ఉండే వాళ్ళవి కొన్ని కొన్ని రిపేర్ ఉన్నాయన్నారు, అవి రిపేర్ చేసిస్తున్నా. మా అమ్మవి చీరలు ఉంటే అవి రెడీ చేద్దామని.
ఏ అమ్మవి?
పండక్కి మంజులమ్మవి.
మంజులమ్మ.
మా అమ్మవి, మంజులమ్మవి.
<laughs> Okay, okay.
అందుకే అవి రెడీ చేద్దామని.
నువ్వేం చేస్తున్నావు అప్ప?
నేను అమ్మది ఆడ ర్యాక్ స్టాండ్
అమ్మది.
ఫిట్ చేస్తున్నారు. ఆహా, ఒకరికొకరు సహాయం.
అవునమ్మా. మేమంతా
Very good, very good. కలిసిమెలిసి ఉన్నారు.
అవునమ్మా.
మీ పేర్లు చెప్పండి.
ప్రతాప్ మా. శివగంగ.
శివగంగ ఏమవుతారప్ప నీకు?
మా భార్య.
ఓకే. సరే, home tour చేద్దాం ఈరోజు. భార్య భర్తలు సరిపడా ఉంటుందన్నమాట. మరీ చిన్నదంటే చిన్నదేం కాదు. ఇదిగోండి, ఈ విధంగా సర్దుకున్నారు వీళ్ళు. వంట చేసుకుంటారా ఎట్లమ్మా మీరు?
మేము వంట చేయమమ్మా. అక్కడ అందరితో పాటు కలిసి వాళ్ళతో కలిసి బతకాలని, సేవ చేసుకోవాలనే వచ్చామమ్మా మేము.
అందరితో పాటు తినేస్తారు. Okay, very good.
వాళ్ళందరితో కలిసి సేవ చేసుకోవాలి, అందరితో కలిసి
ఈ రకంగా ఉంటుంది రూము. అటాచ్డ్ బాత్రూమ్. ఇదిగోండి బాత్రూమ్ ఇది. తీరా. ఈ విధంగా ఉంటుంది బాత్రూమ్. భార్య భర్తలు హ్యాపీగా ఉండిపోవచ్చండి.
హ్యాపీగా ఉండమ్మా.
కదా నాన్న?
మేము దానికి ఇట్లా కర్టన్స్ కూడా మేము
సంతోషంగా
ఇట్లా కర్టన్ వేసుకున్నారు. ఈ విధంగా మిషన్లు పెట్టుకున్నారు, రెండు మిషన్లు పెట్టుకున్నారు. వాళ్ళ వర్క్లు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. అంటే మీరు ఇప్పుడు డబ్బుకు చేస్తున్నారా, ఉచితంగా చేస్తున్నారమ్మా?
మేమైతే వాళ్ళకి ఉచితంగా చేస్తాం.
ఉచితంగా.
వీళ్ళైతే మా మీ రుణం పెట్టుకోమంటున్నారు.
రూముల్లో.
స్తోమత తగ్గట్టు ఇస్తే మేము వీళ్ళు తీసుకుంటాము. అవ్వ తాతలకి మాత్రం ఫ్రీగా చేస్తాం.
ఫ్రీగా చేస్తారు.
ఫ్రీగా చేస్తా. ఏ పని అయినా వాళ్ళకి ఫ్రీగా చేసి పెడతాం.
Thank you.
వాళ్ళ సేవ కోసమే వచ్చినాం మేము.
ఓకే అమ్మా, వెరీ గుడ్.
అవునమ్మా. ఇక్కడ పని చూసుకుంటా, ఏం పని లేకపోతే పోయి వంటింట్లో కూడా సహాయం చేస్తా. మా వంతు మా సహాయం. అంతే కదమ్మా.
అంతే.
రాముడి కుడతా భక్తిగా మీకు సేవ చేసుకోవాలనే మేము వచ్చినాం. మాకు చాలు మా, అంతే. మీ చేతుల
ఎప్పుడు ఉంటాయి. మీ మంచి మనసే మీకు రక్ష.
అంతేమా.
ఇదిగోండి పూజా మందిరం ఈ విధంగా సెట్ చేసుకున్నారు. ఎంత అందంగా ఉంది కదా, ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను, అంత అందంగా నింపుగా సెట్ చేసుకున్నారు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
<laughs> Thank you, thank you. Okay మా, బాయ్.
హ్యాపీ మా.
Bye, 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 bye.
Bye, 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 bye.